కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ అందరికి నమస్కారం జనరల్ గా శ్రీశ్రీ గారి కవితలు మీరు ఎప్పుడైనా విన్నారా వినే ఉంటారు కుక్కపిల్ల పిల్ల సబ్బు అగ్గిపుల్ల కావేవి కవితకు అనర్హం హీరంగా చూడకు దేన్ని సమానమే నోయ్ కవితకు అన్నీ ఆనాడు శ్రీశ్రీ గారు చెప్పారు మరి వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మన మధుసూదన్ శర్మ గారు కూడా వంటింట్లో దొరికే ఏ అయినా సరే చిన్న ఉల్లిపాయ దగ్గర నుంచి పెద్ద సొరకాయ గుమ్మడికాయ వరకు కూడా ఎన్నో ఆయుర్వేద ఔషధాలు దివ్య గుణాలు ఉన్నాయని చెప్తున్నారు మరి ముల్లంగిని తినడానికి చాలామంది ఇష్టపడరు కానీ ముల్లంగి వల్ల కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయట మన ఫుడ్ మన ఔషధం అని చెప్తున్నారు ఈరోజు ముల్లంగిని ఉపయోగించి ఎలాంటి చిట్కాలు చెప్తారు అంటే జనరల్గా సాంబార్లో కానీ చాలా తక్కువ యూజెస్ ముల్లంగి వల్ల మనకి కూరల్లో కానీ మనం తినడానికి కానీ యూజ్ చేస్తాము మరి ఇది ఆయుర్వేదంలో ముల్లంగి ఎలా యూజ్ అవుతుందో ఎలాంటి టిప్స్ చెప్తారో మీరు రోజు తెలుసుకుందాం నమస్కారం అండి ఎలా ఉన్నారు బాగున్నాను అయితే నేను ఈరోజు మీకు ఒక టెస్ట్ పెడుతున్నాను అనమాట జనరల్ గా మనం ముల్లంగిని చాలా అవాయిడ్ చేస్తాము కూరల్లో కానివ్వండి లేకపోతే తినాలి అన్న కానీ ఇది కొంచెం ఘాటుగా అనిపించడం వల్ల రాగా తినలేము ఓన్లీ సాంబార్ లో మాత్రమే యూజ్ చేస్తాము మరి ముల్లంగి వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అలాగే ఆయుర్వేద వైద్యంలో ముల్లంగి ప్రాధాన్యత ఏంటో మాకు తెలియజేయండి ఈరోజు తప్పకుండా ముల్లంగి పనితీరు అంతా ఇంత కదమ్మా దీనికి ముందే చెప్పారు శ్రీశ్రీ గారు చెప్పినట్లు సో మనకు తెలియక చాలా వాటి యొక్క ఔషధ గుణాలని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాము ఆహార గుణాలని సద్వినియోగం చేసుకోలేకపోతున్నామ్మా మరి అలాంటి వాటిలో ముల్లంగి కూడా ఒకటి ముల్లంగి జీర్ణశక్తికి ఉపయోగపడుతుంది అదే విధంగా స్టోన్స్ కరిగేదానికి ఉపయోగపడుతుంది కిడ్నీ స్టోన్స్ లో విధంగా ప్రేవులో మంచి బ్యాక్టీరియా ఉత్పత్తి అయ్యేందుకు ఉపయోగపడుతుంది కొలెస్ట్రాల్ తగ్గేందుకు ఉపయోగపడుతుంది వెయిట్ లాస్ అయ్యేందుకు ఉపయోగపడుతుంది అవునమ్మా చాలా మందికి ఆశ్చర్యం అయిపోతుంది అన్నమాట సో ఇలా చెప్పుకుంటూ పోతే మా చేంత చెప్పొచ్చు చేంతాడంతో ఒక ముల్లంగి గురించి ఓకే సో ఇప్పుడు ఒక ఫామ్ చెప్తానమ్మా ముల్లంగితో పైల్స్ కూడా చాలా అద్భుతమైనటువంటి ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు పైల్స్ పైల్స్ అంటే తెలుసు కదా దీన్ని మూల సంఖ్య వ్యాధి మూలలు అని చెప్పేసి అర్ష అర్షవరోగం అని చెప్పేసి హర్ష మూలలు అని చెప్పేసి హెమరాయిడ్స్ అని చెప్పేసి ఇలా రకరకాలు చెప్తుంటారమ్మా ఇందులో బ్లడ్ రక్తం పడేటువంటి మొలలు కొన్ని ఉంటాయి రక్తం పడకుండా ఉండేటువంటి మొలలు కొన్ని ఉంటాయి అదేవిధంగా నొప్పి పోటు సలుపు బాధ అసౌకర్యము ఇలాంటి వాటితో కూడినటువంటి మొలలు కొన్ని ఉంటాయి ఇదే విధంగా చేతికి టచ్ అయ్యేటువంటి మరలు కొన్ని ఉంటాయి లేకపోతే అంత లోపలనే ఉండి చేతికి టచ్ అవ్వకుండా రకరకాల ఇబ్బందులకు ఇక్కట్లు గురి చేసేటువంటి పరిస్థితులు ఉండేటువంటి మరలు కొన్ని ఉంటాయి ఏ రకమైన మరలు అయినప్పటికీ మూల సంఖ్య అయినప్పటికీ పైల్స్ అయినప్పటికీ ఈ ముల్లంగి చాలా అద్భుతమైనటువంటి ఔషధమ్మా చాలా అద్భుతంగా పనిచేస్తుంది మరి ముల్లంగిని ఎలా మనం సద్వినియోగం చేసుకోవడం వల్ల ఆ మరల సమస్యమ్మా అంటే నేను చెప్పినటువంటి ఏ రకమైనటువంటి మరలు అయినప్పటికీ ఈ యొక్క ముల్లంగి ఎలా వాడుకోవాలంటే మా కేవలం మూడు పదార్థాలతో వాడుకోవచ్చు మా ఆ ఔషధం తయారు చేసుకుని వాడుకోవాలి పెరుగు అదేవిధంగా ముల్లంగి ఉల్లిపాయలు మూడు ఇంగ్రీడియంట్స్ కేవలం మూడు ఇంగ్రీడియంట్స్ అమ్మా ఓకే ఎలా తయారు చేసుకొని ఆ యొక్క పదార్థాన్ని ఎలా వాడుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు కూడా నేను అందరికీ తెలియజేస్తాను ఎట్లా వాడుకోవాల్సింది కూడా తయారు చేసుకోవాల్సింది కూడా ఓకే ఎలాగంటే అమ్మా ఒక హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగు తీసుకోవాలి మొట్టమొదట పెరుగు హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగు రోజు ఉదయం పరిగెడుపునే పనిచేయాలి రోజు ఉదయం పరిగెడుపునే హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగు ఈ విధంగా తీసుకోవాలమ్మా ఈ తాజా పెరుగు అనేసరికి ఫ్రిడ్జ్ లో పెట్టినటువంటి వెంటనే తీసుకోవడం కానీ లేకపోతే ఫ్రిడ్జ్ లో పెట్టినటువంటి తీసుకొని వెంటనే వాడడం గానీ పూర్తి చల్లగా ఉన్నటువంటిది గానీ వాడకూడదా సో ఫ్రిడ్జ్ లో పెట్టినప్పటికీ ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత ఈ పెరుగు నార్మల్ టెంపరేచర్ కు వచ్చిన తర్వాత అది అందరూ గుర్తుపెట్టుకోవాలి సో హండ్రెడ్ ఎంఎల్ ఈ విధంగా తాజా పెరుగు తీసుకొని అందులో ముల్లంగి గడ్డలో ఒక తురుము లేకపోతే చిన్న చిన్న ముక్కలు ఒక పదికోవాలి ఒక టెన్ గ్రామ్స్ అమ్మా అంటే ఒక టూ టీ స్పూన్స్ అయితే సరిపోతాయి సరిపోతున్నా చిన్న చిన్న ముక్కలు చేసేసి ఇందులో కలిపేసేయాలి ముల్లంగి చిన్న ముక్కలుగా ముక్కలు ఫస్ట్ అమ్మా ముల్లంగి ముక్కలు ఒక టెన్ గ్రామ్స్ అమ్మా అంటే ఒక టూ టీ స్పూన్స్ తల్లి టీ స్పూన్ అంటే ఫైవ్ గ్రామ్స్ టూ టీ స్పూన్స్ అంటే టెన్ గ్రామ్స్ అప్రాక్సిమేట్గా తీసుకుంటే సరిపోతున్నా ఇలాగా టెన్ గ్రామ్ హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగులు ఈ విధంగా కలుపుకోవాలమ్మా సో హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగులో ఎక్కువ కలుపుకుండా తినలేము కాబట్టి కొంచెం అంతే అమ్మా సరిపోతుంది ఎక్కువ కలుపుకోకూడదు అమ్మా కలుపుకుంటున్నా అంతేమ్మా టెన్ గ్రామ్స్ అయితే సరిపోతుంది అందులో పెరుగు కూడా కలుస్తుంది కాబట్టి అంత ఇబ్బంది ఉండదు అమ్మా చాలా మంది చాలా రుచికరంగా కూడా తయారవుతుంది ఈ పదార్థము సో జస్ట్ ఒక టెన్ గ్రామ్స్ లేదా రెండు టీ స్పూన్లు ఈ ముల్లంగి గడ్డలు చిన్న చిన్న ముక్కలు ఈ విధంగా తయారు చేసి ఇందులో కలిపేశారు అలాగే ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా రెండు టీ స్పూన్లు అంటే ఒక టెన్ గ్రామ్స్ అమ్మా అప్రాక్సిమేట్గా తీసుకుంటే సరిపోతుంది టెన్ గ్రామ్స్ ఈ విధంగా ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో కలిపేసేయాలన్నమాట కేవలము హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగు తీసుకొని అందులో ఒక రెండు స్పూన్లు ముల్లంగి రెండు స్పూన్లు ఉల్లిపాయలు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి చూడండి అమ్మా పైల్స్ వ్యాధిని సమూలంగా నిర్మూలించేటువంటి బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క ఔషధం రెడైపోయిందమ్మా చూస్తేనే తినాలనిపించేటువంటి పద్ధతిలో తయారించవచ్చు ఏమక్క కావాలంటే వాడుకోవచ్చు లేకపోతే ఇలాగే చాలా రుచికరంగా ఉంటుందమ్మా ఎంతో మంది వాడే వాడారు కదమ్మా ఎంతో మంది వాడి మాకు చెప్పారు మేము కూడా ప్రేక్ష పేషెంట్ కూడా ఎంతో మంది ఆ ఫీడ్బ్యాక్ అయిన తర్వాతనే మన ప్రేక్షకులకు విధంగా చెప్పడం జరుగుతుందమ్మా కేవలం ఈ పద్ధతిలో వాడుకున్న కొత్తిమీర వేసుకుంటే వేసుకోవచ్చు లేకపోతే అలాగైనా వాడుకోవచ్చు చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఎప్పుడు తినాలండి ఇది రోజు ఉదయం పూట ఉదయం మొహం గడిగినటువంటి తక్షణమే ఈ పద్ధతిలో రోజు ఒక్కసారి వాడుకోవచ్చు అంటే పరిగెడుపుతోనే తీసుకోవాలి పరిగెడుపులోనే తినాలి సో ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఇబ్బంది ఉండదు ఇన్ వన్ వీక్ టెన్ డేస్ లో రిజల్ట్ వస్తమ్మా నాట్ ఈవెన్ వన్ వీక్ అమ్మ కొంతమందిలో సెకండ్ డే థర్డ్ డే రిజల్ట్ వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ సంతోషాన్ని మాత్రం వ్యక్తం చేసినటువంటి వాళ్ళు కూడా చాలా చాలామంది ఉన్నారు అమ్మ కాబట్టి అంటే శరీర తత్వాన్ని బట్టి వాళ్ళ యొక్క వ్యాధి యొక్క ఉధృతాన్ని బట్టి కొంతమందికి ఫాస్ట్ గా రిజల్ట్ వస్తుంది కొంతమందికి ఒక నలభై ఐదు రోజులు వన్ వీక్ లో టైం పడుతుంది రిజల్ట్ అయితే వస్తుందమా ఒక వన్ వీక్ టెన్ డేస్ యూస్ చేసిన తర్వాత ఎక్కువ మంది రిజల్ట్ వస్తుంటుంది చాలా బాగా పనిచేస్తుందమ్మా ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు అందరూ వాడుకోవచ్చు అమ్మా వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ వాడుకోవచ్చు ఒక ఔషధాన్ని చిన్న పిల్లలు కాస్త డోస్ తగ్గించుకుంటే సరిపోతుంది కొంచెం ఒక రెండు స్పూన్లు ఇచ్చేస్తే సరిపోతుంది సరిపోతుంది అంతే ఓకే చూడండి మనం ముందు చూసినప్పుడు ముల్లంగి అండ్ ఉల్లిపాయ ఒక వెజిటేబుల్ మాత్రమే అండ్ ఇప్పుడు ఒక మంచి మెడిసిన్గా తయారైపోయింది కర్డ్ మిక్స్ చేసిన ఆ కాంబినేషన్లో మొత్తం పైల్స్కి ఒక దివ్య ఔషధంగా కూడా ఇది పనిచేస్తుందని శర్మ గారు చెప్తున్నారు జనరల్గా పైల్స్ అనేది అందరూ ఓపెన్గా కూడా అందరితో డిస్కస్ చేయలేరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా ముఖ్యంగా ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ప్రైవేట్ పార్ట్స్లో ఈ పైల్స్ కానీ ఫిస్టులా కానీ దీనికి సంబంధించిన ఎలాంటి మెడికేషన్ తీసుకోవాలా కానీ ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు మరి చక్కగా మన ఇంట్లోనే ఒక పెరుగు ఉల్లిపాయ ముల్లంగితో మన సమస్య తీరిపోతుందంటే సంతోషమే కదా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి అండ్ ఈరోజు తింటే ఈరోజే రిజల్ట్ రావాలని కాదు ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్ కాబట్టి ఒక్కసారి మనకి సమస్య రాలేదు ఒక్కసారి పోదు కాబట్టి ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ ఒక ఫిఫ్టీన్ డేస్ అలా యూస్ చేస్తే మంచిది అండ్ మీకు ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి తప్పకుండా నెక్స్ట్ వీడియోలో ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాము ఇంకెలాంటి బెనిఫిట్స్ ఉంటాయండి దీనివల్ల ప్రోబయాటిక్స్ అమ్మా అంటే మంచి బాక్టీరియా వృద్ధి చెందుతా పెరుగు యూజ్ చేస్తున్నా కాబట్టి మంచి తర్వాత జీర్ణశక్తి ఇంత ముందే చెప్పామా జీర్ణశక్తి చాలా వృద్ధి అవుతుంది తర్వాత ఈ స్టోన్స్ కూడా ఇదే ఔషధాన్ని వాడుకోవచ్చు మా కిడ్నీలో స్టోన్స్ స్టోన్స్ కూడా ఇదే పద్ధతిలో ఔషధం తయారు చేసుకుని వాడుకుని ఇప్పుడు మనం పైల్స్ గురించి చెప్పుకున్నాము ఇదే ఔషధం కిడ్నీస్ కూడా పనిచేస్తుంది అంటే కిడ్నీస్ లో స్టోన్స్ ఉన్నటువంటి సమస్య కూడా పనిచేస్తుంది ఈ విధంగా అనేక రకాలైన సమస్యలకు ఈ యొక్క ముల్లంగి చాలా చక్కటి ఔషధంగా పనిచేస్తున్నామా ఓకే చాలా థ్యాంక్స్ అండి ఎందుకంటే చాలా మందికి ఈ సిచువేషన్స్ నుంచి బయటికి రావాలి పైల్స్ నుంచి బయటపడాలి అంటే ఏదైనా మెడికేషన్ తీసుకున్నా మనకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి కాబట్టి చక్కగా మూడు తినే పదార్థాలు కాబట్టి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు కాబట్టి చాలామంది మీ వీడియో ద్వారా మీకు థ్యాంక్స్ చెప్పాలనుకుంటారు వాళ్ళందరి తరఫున కూడా నేను థ్యాంక్స్ చెప్తున్నాను థ్యాంక్ యూ అండి